Hello, welcome to Politikos. This is Narasimha. ఈరోజు మనం గాంధీ భవన్లో ఉన్నాము. ఇక్కడ ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ గారి అధ్యక్షతన మొత్తం కూడా మంత్రివర్గం కూడా సమావేశం కానుంది. ఈ నేపథ్యంలోనే ఆ నగర శివార్ల నుంచి కూడా ఎంతోమంది ప్రజలు వారి ఆవేదనను, వారికి ఉన్న సమస్యలను చెప్పుకోవడానికైతే ఇక్కడికి వచ్చారు. ఈ నేపథ్యంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ రెవెన్యూ శాఖ, సమాచార శాఖ మంత్రిగా ఆయన అయితే కొనసాగుతున్నారు. దీనికి సంబంధించి కూడా మరి ఈయన గృహానికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి. ఆయన ఆ ముగ్గురు అయితే ఎవరైతే అన్నదమ్ములు ఉన్నారో వారి మధ్య గొడవలు జరిగిన కారణంగా ఆయన స్థలాన్ని లాక్కున్నారు. ఆయన చివరి తమ్ముడైతే ఎవరైతే ఉన్నారో పూర్తిగా ఆయన స్థలాన్ని కబ్జా చేసి తనకి ఇవ్వనని చెప్పేసి బెదిరింపులు చేస్తున్నారని కూడా ఆయన ఆవేదన చెప్పుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి తన గోడును వెళ్ళబోసుకుందామని చెప్పేసి కూడా ఆయన ఎంతో దూరం నుంచి వచ్చారు. ఆయన అడిగి అసలు ఏంటి సమస్య అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే కాకా, ఎక్కడి నుంచి వచ్చినావు?
నేను పుట్టింది గన్ఫౌండ్రీ రాజరెడ్డి ఇంటికాడ. ఆయన కౌన్సిలర్ ఉండే. ఆయన అప్పటి నేను గాంధీజీ ఉద్యమంలో కూడా ఇది విజయవాడ ఉప్పు ఉప్పు సత్యాగ్రహంలో కూడా దాన్ని గన్ఫౌండ్రీ నుండి జెండాలు తీసుకొని పోయాం. పోయే వరకు గాంధీజీ గారు వెళ్ళిపోయారు ట్రైన్లో. అప్పుడు మేము నడుచుకుంటూ వెళ్ళాలి కదా, అప్పుడు ఆటోలు బస్సులు వేయలేదు. అలాంటప్పుడు అప్పటి నుండి నేను అందరికీ పనిచేశాను. సిటీలో ఉండే అందరికీ ఎమ్మెల్యే సుల్తాన్ బజార్ ఆర్య సమాజ్కి పెద్ద ఆయన ఎమ్మెల్యే చేసాం, రామానంద్ పేట్, తర్వాత డాక్టర్ మెల్కోటే, తర్వాత మరి మైదీన్ నవాబ్జంగ్, అంబయ్య, వెంకటస్వామి, ఖైరతాబాద్ శంకరయ్య, మరి ఎంఆర్ సామరావు ఫస్ట్ మేయర్. నేను బూర్గుల రామకృష్ణ.
ఇప్పుడు ఎంత ఉంటుంది నీ ఏజ్? ఎంత ఉంటుంది?
ఎనభై ఏడు సంవత్సరాలు. ఎనభై ఏడు.
స్వతంత్ర సమరయోధుడిగా నువ్వు పోరాటం చేసినావు. ఏమన్నా దానికి సంబంధించి ఏమన్నా గవర్నమెంట్ పెన్షన్స్ కానీ ఏమైనా స్కీమ్స్ ఇస్తుందా?
ఏమీ లేదు నాన్న. ఈ రెండు వేలు ఇస్తున్నారు, ఐదు ఐదు యాభై రూపాయల నుండి మొదలు ఇప్పుడు రెండు వేలు ఇస్తున్నారు. మాకు చాలా ఇబ్బందిగా అద్దె ఇంట్లో ఉంటున్నాము, పొట్ట గడవలం కానీ చాలా ఇబ్బందిగా ఉంది. మా స్థలం మాకు మేము ముగ్గురు.
ఇప్పుడు ఇప్పుడు దీనికి సంబంధించి ఈ నీ దీనికి ఏదైతే నీ పూర్తిగా ఆ స్థలానికి సంబంధించి ఏం చెప్పడానికని ఇక్కడికి వచ్చావు?
నేను నా భాగం నాకు కావాలని, నా భాగం ఇది ముగ్గురు అన్నదమ్ములం. అయితే ఒక్కడు నర్సింగ్ అంటాడు, వాడు ఒక్కడికే వాడి భార్య ఒక్కడనే కబ్జా ఉన్నాం మేము. నువ్వు వెళ్ళిపోయి యాభై సంవత్సరాలు అంటే మా అమ్మ నాన్నే కొన్నది, నేను పోతుంటే ఉంటే. అలాంటప్పుడు బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అన్ని సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళకి పాలన చేశారు. మన గాంధీజీ స్వరాజ్యం ఎందుకు తీసుకున్నారు? అవునా కదా? యాభై సంవత్సరాలు కానీ డెబ్బై సంవత్సరాలు కూడా స్వరాజ్యం తీసుకుంటా లేదా?
అవును, ఉంది ఉంది.
మళ్ళీ నాకు హక్కు ఉందా లేదా? ఇంటి పెద్దవాడిని నేను, నేనే పెద్దవాడిని, నేను కష్టం చేసి వాళ్ళని పోషించడం చేశాను. అక్కడ ఫ్యాక్టరీలంతా విచారించవచ్చు అందరిని, అక్కపక్క అందరిని.
మళ్ళీ నాకు న్యాయం కావాలంటే
అంటే ఇప్పుడు ఎవరు తీసుకున్నారు నీ భూమిని?
నా మూడవ తమ్ముడి భార్య అది ఇప్పుడు ఇల్లు గల కట్టబోతుంది ఇప్పుడు. మళ్ళీ నాకేంటి, నాకు నాకు ఉండటానికి చోటు లేదు, ఏం లేదు. ఆ ఇంటికి రాకుండా కూడా కొన్ని సంవత్సరాల పూర్తి పన్నెండు సంవత్సరాలు గొర్రెను తెచ్చి నడి రాత్రి అక్కడ ఫస్ట్ చేతిలో సాయిబ్ అంటే అంటే ఆయన పాట పెట్టాడు. ఆయన చెప్పాడు, నేను ఈ పని చేశాను పన్నెండు సంవత్సరాలుగా, నీ నీ బుర్రలో ఉండదు ఆ ఆలోచన. ఎంతో బాధ పెట్టారు అక్కడ, అందరికీ తెలుసు మమ్మల్ని ఎంతెంతో బాధ పెట్టారు. ఆఖరి సర్వనాశనం అయ్యారు అందరు కూడా. మరి నేను న్యాయం కొరకు పోట్లాడుతున్నా, నాకు రావాలి. ఇప్పుడు నూట అరవై గజాలు ఉండేది, రోడ్ కటింగ్లో నూట నలభై పోయినాయి, నూట ఇరవై అయింది. అయితే ఒక్క వాడి భార్య ఇప్పుడు ఉంది, వాడు ఇద్దరు పోయారు తమ్ముళ్ళు. మధ్యవాడికి పెళ్లి కాలేదు, వీడు చేయలేదు, చిన్న చిన్నవాడు చేయలేదు. అమ్మ నాన్న దగ్గర కూడా కొంత డబ్బు ఉంటే అది కూడా తినేసాడు ఈ లంబి కొడుకు మూడోవాడు. కనీసం అమ్మ నాన్నకు కూడా వీడికి అన్నం పెట్టలా. మీరు అక్కడ పక్క వాళ్ళని గొల్ల వాళ్ళని అందరినీ విచారించవచ్చు. అది దమనీయ స్థితి.
ఇప్పుడు ఎట్లుంది మరి నువ్వు బతకడానికి ఎట్లా? నీకు ఈ వయసులో నువ్వు ఏం చేస్తున్నావు?
ఏం చేస్తా, అదే రెండు వేలు తీసుకో రెండు వేలు తీసుకొని అదే గడుస్తూ ఏదో కింద మీద పడి నాకన్నాను ఇట్లా ఏదైనా నాకు సాయం చేస్తారని వచ్చాను నేను, అంతే.
పిల్లం, భార్య, పిల్లలు ఉన్నారా? మరి చెప్తాం మా పొంగులేటిని మంత్రికి కలిసి ఏం చెప్పాలనుకుంటున్నావు?
నా ఇంటి స్థలం గురించి చెప్పాలనుకుంటున్నాను అంతే.
ఏంటిది పేపర్? ఏంది ఇది? కలెక్టర్దా?
కలెక్టర్ కలెక్టర్ అయ్యే అన్నాడు, అది పట్టా అయిపోయింది.
ఏమన్నారు మరి కలెక్టర్ ఏమన్నాడు?
ఎట్లా అవుతుంది? అప్పుడు అప్పుడు ఆ టైంలో వాళ్ళకు కార్లు లేవు, ఏం లేదు, రిక్షాలు వచ్చేవాళ్ళు, కలెక్టర్ అంతా వచ్చేవాళ్ళు, తహసీల్దార్ అనేవాళ్ళు, వాళ్ళ డబ్బులతో వాళ్ళు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మీకు ఏసీ రూమ్లు ఏసీ కార్లు ఇచ్చి మీకు స్టాఫ్ ఉందా కానీ ఎందుకు విచారించలే? ఏ ఏ విధంగా పెట్టారు అంటే మేము పురంబుకు వాళ్ళం, ప్రజలంటే ఎవరు? మా ప్రజలు ఉంటేనే దేశ అభివృద్ధి, కోర్టు కచేరీ అంత గవర్నమెంట్ ఉంటుంది. ప్రజలు లేకపోతే ఏ రాజు ఏం చేయలే. అప్పుడు శ్రీకృష్ణ దేవరాయలు కానీ ఏ మహామావులు కూడా ఎవరు చేయాల, అవునా కదా?
అవును.
మరి మా అప్పుడు అయిపోయింది, ఇప్పుడు ఏం దాన్ని చేయించాలి, ఏ విచారించారా మీరు? ఎంతోమంది ఎలాంటి మీకు స్టాఫ్ ఉంది, అంతా ఉంది, ఎందుకు ఒళ్ళు బలిసా ఒళ్ళు బలిసా అని అడుగుతాను. ఎందుకు చేయాలా? ప్రజల కొరకు ఏంటి మీకు స్టాఫ్ ఉంది, కార్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఎందుకు చేయలేదండి? ఏంటిది ఎంత ఏమేమి మా ఈ వయసులో మేము ఎక్కడ ఎవరిని ఎవరికి చెప్పుకోవాలా? మాకు ఎవరు ఓదార్పుతారు? అందరికీ పనిచేస్తాం, వీళ్ళందరికీ మంత్రులు. ఈవెన్ అక్కడ కూడా వెళ్ళాం, ఆర్య సమాజ్ అతను ఆయన ఉన్నాడు, ధరంపాల్ రాజ్పాల్ అని నిజాం కాలేజ్ సెకండ్, మీరందరు రావాలి, మేము అక్కడ కౌన్సిలర్ ఆయన కూడా పైకి తెచ్చాం. ఏంటి మా ధర్మని స్థితి? ఎవరేమి ఇప్పటి వరకు మాకు ఎవరు ఓదార్పు దొరకాల.
మరి స్థానికంగా ఉన్న లీడర్లకి ఏం చెప్పలేదు ఈ సమస్య?
ఎవరు ఎవరు సరే సరే తలబీస్తాను నా కొడుకులకు, వాళ్ళ అవసరం ఉన్నప్పుడు కాళ్ళు పడతారు, ఆ తర్వాత జుట్టు జుట్టు పడతారు లంబి కొడుకులు. ఏంటి కోట్లు కోట్లు తల్లి ఎక్కడికి వెళ్ళి వచ్చింది? వాళ్ళ బాబు గారు ఉన్నాడు, వాడేంటి జంకోకు అమ్ముకున్నారు వాళ్ళు కొంతమంది, వాళ్ళు కూడా వాళ్ళు ఏంటి ఇక్కడ ఉన్న ఆస్తి మాది, తెలంగాణ ఆస్తి, నీ బాబు అక్కడికి వెళ్ళి తెచ్చారు. ఆఫ్టర్ ఆల్ రెండు ఎకరాలు నీ నాయుడుపేటలో, మళ్ళీ ఇంత ఇక్కడ ఎందుకు? నీ మామ వచ్చాడా? మామ ఇక్కడనే కొల్లగొట్టాడు. ఇదే గండిపేట కానీ రామోజీ సిటీ ఎవడు బాబు సొమ్ము కా అది గోల్కొండ చౌరస్తా దగ్గర, మరి సాగర్ టాకీస్, ఇవన్నీ ఎవడు బాబు సార్? నీ బాబు వస్తప్పుడు తీసుకొచ్చావా రానా కొడుక? ఏంటి ప్రజలను తప్పు మోసం చేస్తున్నారు లంబి కొడుక? సీట్లు రాకే రాగానే రానియారు ఎందుకు? అప్పుడు అందరు రానిస్తారు. బూరుగుల రామకృష్ణారావు ఇక్కడ దగ్గరకు వచ్చినా కానీ మళ్ళీ ఈవెన్ శ్రీ రాజశేఖర రెడ్డి ఇక్కడ కలిసారు మెట్ల మీద అంటే బాగున్నారు అంతే. పలక పలకరింపు లేనిది ఏంటి మీది? మీరేం పోకడా? అది నేను అడిగేది, నా ఆవేదన. మేము ఇంతమంది ఇంతమందికి పని చేసుకుంటూ వచ్చాం, మాకు ఎవరో ఇంత మాకు ఎవరో ఏం సాయం చేయలే.
సో గతంలో మంత్రులు అయితే దగ్గరికి రానిచ్చారు, కానీ ఇప్పుడు పరిస్థితి లేదంటున్నారు.
ఇప్పుడు కూడా లేరు. గతంలో ఎవరు ఒకరు బూరుగుల రామకృష్ణారావు, తర్వాత రాజశేఖర్ రెడ్డి.
సరే కాకా పట్టుకో.
ఏంటిది ఈ ఆస్తులు ఇక్కడనే ఉండాలి, తెలంగాణ ఆస్తులు ఇక్కడ వాడు తేలే, ఆంధ్ర నుండి తేలే. ఏ నా కొడుకు ఇక్కడ ఇక్కడ ఆస్తులే ఇక్కడనే పెట్టాలి. మీరు ఎంత దమ్ముందో చూపించండి మీకు ప్రజలకు.
సరే.
ప్రజలకు ఎవరికి లేని పంచండి, అమ్మి ఆ డబ్బు పంచండి బీదాలను బిక్క. అయినా కానీ మీరు ఈ సర్వే చేస్తున్నారు. ఆ లీడర్లు ఏంటంటే మేము తీసుకుంటాం లే ఫామ్లు ఇచ్చాయంటారు, ఈ లంబడి కొడుకులు ఇది చేసుకుంటారు. మొన్న మొన్న మోదీ అక్కడ నీళ్ళు వచ్చినాయని మా ఇంట్లో కూడా వచ్చినాయి, మాకు రాలే. కానీ అక్కడ ఉన్న బొయ్గుల కమ్మాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు అంతా ఇంటికి పదివేలు, ఒక్కొక్క ఇంట్లో పదిహేను మంది తిన్నారు. ఎవడు బాబు సొమ్ము నా కొడుక, ఎవడు బాబు సొమ్ము? మేము అక్కడ స్థలం ఉంటే వాడు మెట్టి ప్రసాద్ అంటాడు, నాగేందర్ ఇచ్చారు. అది ఆ స్థలం హిందువులది, నా శ్మశానం ఉండే, అది కొట్టి నాగేందర్ మేమంతా క్లీన్ చేశాడు. మెట్టి ప్రసాద్ గారు అందరికీ ఉందని. నా కొడుక మా అత్తగారి బంధువుగాలే నువ్వు, నువ్వు ఎక్కడి నుండి భర్త నీకు వచ్చా అంటే నీకు నీవు నీ వంశం వాడు వంశం ఒక్కడే కదరా.
సరే, ఫైనల్గా ఏం చెప్తావు పొంగులేటి గారు కలిస్తే ఈయన ఏం చెప్తావు?
నీకు ఏం చెప్తారు నాకు న్యాయం చేయమని చేయమని అంటారు.
చూశారు కదా, ఎనభై తొమ్మిదేళ్ల వయసులో తను పడే కష్టాలు ఎంత ఆవేదనతో ఆయన మాటలు ఉన్నాయంటే మనం ఆయన కళ్ళలోంచి వచ్చే కన్నీటిని కూడా చూడొచ్చు. స్వత స్వరాజ్యం కోసం నేను పాటుపడ్డాను, బుర్గుల రామకృష్ణ, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గతంలో ఉన్నటువంటి మంత్రుల్ని కలిసాను, వారి దగ్గరికి తీసుకొని ప్రేమగా మాట్లాడేవారు. ఇప్పుడున్న నాయకులు ఎవ్వరు కూడా మమ్మల్ని దగ్గరికి రానివ్వట్లేదు, మా కన్నీటిని వినట్లేదు కాదు కదా, మేము ఎన్నో కష్టాలను పడుతున్నాం. ఈ వయసులో తమ్ముళ్ళు మోసం చేస్తే స్థలాల కోసం నేను ఎక్కడికని తిరగాలి, ఎవరిని ఆశ్రయించినా కలెక్టర్ని కానీ పోలీసులను ఆశ్రయించినప్పటికీ కూడా ఎవ్వరు కూడా మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేడు. తెలంగాణ రాష్ట్రంలో మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఆ ఇబ్బందులు ఇప్పటికైనా అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ కూడా వారు పట్టించుకొని మాకు తగిన న్యాయం చేస్తే అదే సంతోషం అని చెప్పేసి కూడా ఒక స్వతంత్ర శ్రమయోధుడిగా ఆయన అయితే ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి చూడాలి, దేశంలో స్వతంత్ర సమరయోధులకే కాదు ప్రతి సామాన్యుడు కూడా అనేక కష్టాలు ఉన్నాయి. ప్రతి గడప దొక్కితే కూడా అన్ని కష్టాలే వెళ్ళబోస్తున్న పరిస్థితులు తెలంగాణ రాష్ట్రంలో నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. మరి దీనికి సంబంధించి కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజల పక్షాన ఉండే గవర్నమెంట్ అని చెప్పడమే కాదు, అభయహస్తాన్ని అందిస్తామని చెప్పేసి కూడా నాయకులు మనకి ఎన్నోసార్లు చెప్పారు. మరి ఆ వాగ్దానాన్ని నెరవేర్చుతారా? ప్రజల సమస్యలను తీర్చడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ మేరకు సక్సెస్ అవుతుందో కూడా ఇక ముందు వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. ఇది ఇప్పటి వరకు అప్డేట్. కెమెరామెన్ వెంకటేష్ గౌడ్తో Narasimha reporting from Gandhi Bhavan.
Please subscribe to the channel and download the PolitikosMedia app from the links in the description.